డిప్యూటీ సీఎం Pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత Pawan kalyan మొట్టమొదటి సినిమా ఈరోజు రేపటి రోజు విడుదలవుతూ ఉంది. కానీ ఈరోజు 9:30కి, రాత్రి 9:30కి స్పెషల్ షో కూడా వేస్తూ ఉన్నారు. ఆ శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు Pawan kalyan గారి అభిమానులు అయితేనేమి, జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ఒక పండగ వాతావరణం, పండగ చేసుకుంటూ ఒక పండగ వాతావరణం నెలకొంది రాష్ట్ర వ్యాప్తంగా. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం తెలంగాణ, ఆంధ్రలో కూడా పండగ వాతావరణం నెలకొంది. గతంలో Pawan kalyan గారి సినిమా వస్తే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం జగన్ రెడ్డి ఎన్నో ఇబ్బందులకు గురి చేసేవాడు. సినిమా థియేటర్ల యజమానులు అయితే నిర్మాతలు మనం చూసాం. 10 రూపాయలు 20 రూపాయలు టికెట్ కాదులే, వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీస్తే 10 రూపాయలు పెట్టి సినిమాకు 10 రూపాయలు టికెట్ చేసేవాడు. ఎంత దుర్మార్గంగా అంటే అంత దుర్మార్గంగా సినిమా నిర్మాతలను ఇబ్బంది పెట్టి, సినిమా థియేటర్లు ఇబ్బంది, సినిమా థియేటర్ని యజమానులు ఇబ్బంది పెట్టేవాడు. ఈరోజు ఆ పరిస్థితులు లేకుండా, ఎందుకంటే వినోదాత్మకమైన సినిమా మనం అందరం కూడా దాన్ని ఎట్లా చూడాలంటే వినోదాత్మకంగా చూడాలి. ఎందుకంటే ప్రజలు ఏదో వినోదం కోసం ఎన్నో ఇబ్బంది, ఎన్నో బాధలు మింగుకొని, అంటే ఆ సినిమా చూసినప్పుడు కొంతసేపు ఆ బాధలన్నీ కూడా మర్చిపోతారు. అటువంటి సినిమాలను కూడా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సినిమాలు రిలీజ్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నాం. ఈరోజు మా యొక్క Pawan kalyan గారి సినిమా రిలీజ్ అయింది. అందువలన జనసేన పార్టీ శ్రేణులు ధర్మవరం వ్యాప్తంగా వేలాది బైకులతో ఈరోజు ర్యాలీ నిర్వహించాం. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే సినిమా రిలీజ్ అయితే ఎక్కడ కూడా ఇబ్బందులు ఉండవు. ఏ సినిమా, ఏ హీరో సినిమా రిలీజ్ అయినా కూడా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి సినిమాలు తీయాలి Pawan kalyan అని చెప్పేసి కోరుకుంటే, ఎందుకంటే ప్రజలకు ఆయన సేవ చేయాలనుకుంటే, అంటే సినిమా ఆయనకు ముఖ్యం కాదు, ఓన్లీ ప్రజాసేవే ముఖ్యం, రాజకీయం ముఖ్యం. కానీ ఆయన వృత్తి కాబట్టి ఇది చేశాను. ఎందుకంటే గతంలో చూసాం, మా యొక్క రాజకీయ పార్టీని నిలబెట్టుకునే కోసం, వనరుల కోసం ఈ సినిమాలు తీశారు తప్ప ఆయన డబ్బుల కోసం తీయలే. ఆయన ఈ సినిమాలు తీసి వచ్చిన డబ్బులు ఒక రాజకీయ పార్టీ కోసం, ప్రజల కోసం ఖర్చు పెట్టాడు. కాబట్టి చూసాం మనం, కౌలు రైతుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు ఈ సినిమా నుంచి వచ్చిన డబ్బులతోనే. కాబట్టి ఆయన వృత్తి కాబట్టి ఈ సినిమా తీశారు. తప్పకుండా భవిష్యత్తులో ఆయన సినిమా కన్నా రాజకీయమే ముఖ్యం కాబట్టి ఇంకా రాజకీయంగా ఎంతో ప్రజలకు సేవ చేసి ఇంకా ఆయన ఉన్నత పదవులు అధిరోహిస్తారని చెప్పి తెలియజేస్తాం.